రేపు సాయంత్రం నుంచి పదిహేడవ తేదీ ఉదయం వరకు నదీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ నేతలు బస చేయనున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర ప్రతినిధి రాణి రుద్రమ ప్రకటించారు. ఇటీవల నల్గొండలో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ మూసీ పునరుజ్జీవాన్ని అడ్డుకునే వారిపై బుల్డోజర్లతో తొక్కిస్తానని చేసిన వ్యాఖ్యలపై ఆమె తీవ్రంగా మండిపడ్డారు. అంబర్పేట నియోజకవర్గం గోల్నాక డివిజన్లో తులసీరాం నగర్, కమలానగర్, శాస్త్రీనగర్, అంబేద్కర్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర నాయకులు బస చేయనున్నట్లు తెలిపారు.
మొత్తం మూసికి మీరు రిటైనింగ్ వాల్ కట్టండి. ఇదంతా చేయకుండా మీరు డిపిఆర్ ప్రజెంటేషన్ చేయకుండా, అసలు ఈ డబ్బు ఎంత ఖర్చు అవుతుందో చెప్పకుండా, ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళి తెస్తారో చెప్పకుండా, తర్వాత మీరేం చేయదలుచుకున్నారో చూపించకుండా ఇష్టారాజ్యంగా ఇల్లు కూలగొడతామంటే మేము ఒప్పుకోము. మీరు ఒక నాలుగైదు రోజుల కింద నల్గొండలో ఒక మాట చెప్పిండ్రు, నేను బరాబర్ ఇల్లు కూలగొడతా, ఎవడొచ్చి పండుకుంటారో పండుకోండి, ఎవడొస్తారో రండిరా, బుల్డోజర్లు మీ మీదకి వెళ్ళి ఎక్కిపిచ్చి తొక్కిపిస్తా అన్నారు. రేపు పదహారో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదిహేడో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటల వరకు బరాబర్ మూసీ పరివాహక ప్రాంతంలో ఇరవై రెండు చోట్ల మా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా పోయి బాధితుల ఇండ్లలోనే ఉంటున్నాము, ఇండ్ల కాడనే ఉంటున్నాము. దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు బుల్డోజర్లు పట్టుకొని రండి, మీరు మా మీదకి వెళ్ళి తొక్కిపిచ్చి ఇండ్లు కూడా కొడతా అన్నారు కదా, మీరు ఎన్ని బుల్డోజర్లు పట్టుకొస్తారో పట్టుకరండి, ఎట్లా తొక్కిపిస్తారో తొక్కిర తొక్కిపియండి.